Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియోని పూర్తిగా మీరు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి, అలాగే ఈరోజు ప్రభుత్వము అప్లోడ్ చేసినటువంటి మాక్ టెస్ట్లు ఉన్నాయి. చాలామందికి అయితే కనుక నిరాశపరిచాయి ఫస్ట్. ఎందుకనంటే మాక్ టెస్ట్లు అంటే మేము ఏదో కనీసము నమూనా డిఎస్సి పేపర్లు అనుకున్నాము, కానీ ఇక్కడ నమూనా డిఎస్సి పేపర్ లాగా అనిపించట్లేదు. అవి కేవలం నలభై మార్కులకు మాత్రమే ఉన్నాయి. అసలు వీటిని మాక్ టెస్ట్లు అంటారా అని చాలామంది కింద కామెంట్లో పెడతా ఉన్నటువంటి పరిస్థితి ఇది. దీనికి నేను కానీ నువ్వు కానీ ఏమీ చేయలేం ఫస్ట్, ఓకే. సో అలాగే రెండోది ఏంటంటే, నేను అభ్యర్థుల కండి నేను మొదటిగా మొదటి నుంచి చెప్తున్నా, మీకు స్క్రోలింగ్ కూడా అవుతుంది చక్కగా. ప్రాక్టీసు నమూనా టెస్టులు అంటే ఈ రత్నం సార్ పెట్టేది గుర్తుపెట్టుకోండి. మీకు రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇలాగా సో నమూనా డిఎస్సి టెస్టులు అనేది ఎవ్వరూ కండక్ట్ చేయరు. నేను చక్కగా గ్రాండ్ టెస్టులు అన్నీ ఎస్పెషల్లీ హిందీ అభ్యర్థులకు చాలా ఉపయోగం అండి. ఇంగ్లీషు, హిందీ, సో ఎస్జిటి, అటు నేను తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియం అన్నీ పెడతాను. అంటే అభ్యర్థులకు అండ్ చదువుకునే అభ్యర్థులు అందరికీ, ప్రాక్టీస్ చేసుకునే అభ్యర్థులకి ప్రాక్టీస్ ఉపయోగపడేటట్లుగా చక్కగా టెస్టులు కండక్ట్ చేస్తున్నాను. నేను అన్ని విషయాలు చెప్తున్నా, ఓకే. ఇక మరి ముఖ్యంగా ఏంటంటే కొంతమంది వాట్సాప్లో వాటిలో విపరీతంగా మెసేజ్లు అండి, మెసేజ్, ఫోన్ కాల్స్. నేను చెబుతున్నా, దయచేసి ఇది నా రిక్వెస్ట్ అని, మీరు మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్ చెయ్యకండి, ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్ కూడా నా దగ్గర నుంచి చాలా సీరియస్గా వస్తుంది మీకు, ఎందుకంటే చెప్పిన విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. నేను మీకు ఉదాహరించి కూడా కొన్ని కేసులు గతంలో కూడా సుప్రీం కోర్టు ఇచ్చిన, హైకోర్టు ఇచ్చిన, మరియు అలాగే ఆ గుజరాత్కు సంబంధించిన కేసులు కానీ, ఉత్తరప్రదేశ్ కేసులు కానీ, రాజస్థాన్ కేసులు కానీ, పంజాబ్ కేసులు కానీ, సో ఇలాగా కొన్ని కేసులని నేను మీకు ఉదాహరించి కూడా ఆల్రెడీ చెప్పాను, అదేందా. సో ఇక్కడ జరుగుతుంది ఏంటి, ఈ ఒక్క విషయమేనండి. కొన్ని మీకు ఫర్ ఎగ్జాంపుల్స్ కూడా అర్థమయ్యేటట్టుగా చెప్తాను, అది మీరు దయచేసి మీరు అర్థం చేసుకోండి చాలు. అంటే మళ్ళీ రకరకాల వ్యక్తులు కింద రకరకాల కామెంట్లు కాదు, మీరు అర్థం చేసుకోండి సరిపోదు.
అంటే ఇక్కడ మనకి ఇరవై మూడవ తారీఖున టెట్కి సంబంధించినటువంటి కేసు ఆల్రెడీ న్యాయస్థాన పరిధిలో ఉంది. అదేందా? ఇరవై మూడవ తారీఖున అది మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఏదో టైంలో అటు ఇటు మనకు లంచ్ మోషన్ కల్లా రావటానికి సో మనకు అవకాశం అయితే కనుక ఉంది. సో దయచేసి ప్రతి ఒక్కరు ఇరవై మూడవ తారీఖు వరకు టెట్ కేసుకి సంబంధించి మీరు వెయిట్ చేయండి, అంతే. అర్థమైందా? మీరు వెయిట్ చేయండి, ఇది ఒక్కటేనండి. రెండు, కొంతమంది ఏంటంటే మళ్ళాను శనివారం కదా, ఆదివారం కదా, శని ఆదివారాలు సెలవులు కదా. ఎస్, ఇప్పుడు సెలవులు కాదని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పలేదు కదా. శని ఆదివారాలు సెలవులు. సో ఇలాగా ఒకవేళ శుక్రవారం రాకపోతే, శుక్రవారం లేట్ అయితే ఇలాంటి క్వశ్చన్లన్నీ తీసేయండి. కొంతమందికి ఉన్నది ఏంటంటే లేట్ అయితే ఇవన్నీ జరిగితే అంటే కొంతమంది నెగిటివ్. దయచేసి నేను ఈ టెట్ కేసుకి సంబంధించి కానీ న్యాయస్థాన పరిధిలో ఉంది కాబట్టి నేను ఆ కేసుకి సంబంధించి చెప్పట్లేదు, కానీ మీకు ఉదాహరించి కొన్ని కేసులకు సంబంధించి చెప్తాను. సో ఈ కేసుని మీరు ఎలా అర్థం చేసుకుంటారో అది మీ ఇష్టం, మీ చిత్తం. అంతకని మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడు. సో మీకు చెప్పను కూడా చెప్పలేడు. అర్థమైందా? ఈరోజు నువ్వు చదివేది పుస్తకంలో ఉన్నది కాదు. అంటే చాలామందికి ఏంటంటే చదువుతారండి, పుస్తకాల్లో ఉన్నది ఆ సెక్షన్స్ అవే అనుకుంటారు. కానీ ప్రాక్టికల్గా ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అదేనా నేను చెప్పేది, అది అర్థం చేసుకోండి. సో గతం కొన్ని కేసులకు సంబంధించి ఏముందంటే మనకి శుక్రవారం సహజంగా కొంత రాజకీయ నాయకులు కూడా శుక్రవారాలే అరెస్ట్ చేస్తారు. మీకు తెలుసా విషయాలు? తెలియదు. శుక్రవారం అరెస్ట్ చేస్తే శనివారం కోర్టులు ఉండవు కాబట్టి బెయిల్ రాదు కాబట్టి శనివారం ఆదివారం ఏం చేస్తారు? లాకప్లో ఉంచుతారు. ఇది సహజంగా బయట జరిగేది. మరి ఇక్కడ శనివారం కోర్టు, శుక్రవారంకి వచ్చేటప్పటికి కోర్టు ఆ వీక్ వీకెండింగ్ కదా, సో లాస్ట్ రోజు కదా శుక్రవారము అని అంటే కొన్ని సందర్భాల్లో ఇక్కడ కౌంటర్ దాఖలు చేయాలి. ఎవరికి? ప్రతివాదికి కౌంటర్ దాఖలు చేయాలి. సో ఆల్రెడీ కౌంటర్ అనేది ఇక్కడ మనకి కోర్టులో వేసినప్పుడు గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఎప్పుడైతే పిటిషనర్ ఉన్నారో పిటిషనర్ ఆర్గ్యుమెంట్స్ అయిపోయిన తర్వాత సో అవతల రెస్పాండెంట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళ కౌంటర్ ఇవ్వాలి. ఆ కౌంటర్లో కూడా శుక్రవారం రోజు వచ్చిందనుకోండి, శుక్రవారం రోజున కౌంటర్ వేసేటప్పుడు ఆ కౌంటర్ చదివి కౌంటర్ చదివి ఇక్కడ ఉన్నటువంటి పిటిషనర్స్కి చెప్తారు, ఆ లాయర్ మాట్లాడతారు. సో దాని మీద ఆర్గ్యుమెంట్స్ హీరింగ్ ఎంత జరగాలి అంటే, సో ఇప్పుడు ఎగ్జామ్స్ పరిస్థితి ఎలా ఉంది, ప్రొలాంగ్ అవుతుంది, అది అంటే జరిగిపోయే పరిస్థితి. కాబట్టి ఏం చేస్తారు, దీని మీద వాదనలు జరగాలి జరగాలి కాబట్టి ఇక్కడ అక్కడ ఉపద్రవం ముంచుకొస్తుంది కనుక, అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది కనుక జరిగే పరిస్థితులు ఎలా ఉంటాయంటే, మీరు నంబర్ ఆఫ్ కేసెస్ అండి, నంబర్ ఆఫ్ కేసెస్ నేను చెప్తున్నా మీకు. అంతెందుకు, నిన్నగాక మొన్న మీకు మద్రాసులో ఐఐటి ఏది మనకి చూడండి, నీటి పరీక్ష నీటి పరీక్ష ఫలితాలు ఏం చేశారు? వాయిదా స్టే ఇచ్చిందా లేదా మద్రాస్ హైకోర్టు? మీకు నిన్నగాక మనం కూడా చెప్పా. అంటే ఉపద్రవం ఉపద్రవం అంటే వాళ్ళు మా ర్యాంకులు మిస్ అయిపోతున్నాయి, మాకు వచ్చే ర్యాంకులు మాకు మిస్ అయిపోతున్నాయి, కాబట్టి ఆ రిజల్ట్ మీరు ఇవ్వద్దు, ఆపండి అనగానే వెంటనే ఏం చేసింది? స్టే ఇచ్చింది. అలాగే ఇక్కడ కూడా కొన్ని కొన్ని కేసులకు సంబంధించి ఏంటంటే జరిగేదండి, అంటే ఎవరికి వాళ్ళు ఊహించేసుకుంటున్నారు ఫస్ట్, అదేనా? ఎవరికి వాళ్ళు ఊహించేసుకుంటున్నారు, అంత అయిపోయింది ఇంకేముంది. సో రకరకాలుగా దయచేసి ఇలాంటి మీకున్నటువంటి పలు అనుమానాలను తీసేయండి. కోర్టు పరిధిలో ఉన్నప్పుడు కోర్టు చక్కగా అందరికీ అన్నీ కూడా జరుగుతాయి. సో ఇక్కడ మనకి నా కొన్ని కొన్నికి సంబంధించినటువంటి విషయాలు చెప్పా. మీరు ఈ ఈ నేను చెప్పేటువంటి విషయాలను మీ అందరికీ అర్థమవుతే చాలండి, అర్థమైందా? నేను అందుకనే ఈ కేసుకి సంబంధించి ఇలాగే జరుగుద్ది ఇలాగే ఉంటుందని నేను చెప్పట్లేదు, అర్థమైందా? సో కొంతమందికి మీకు అర్థం కావాలి గతంలో వచ్చినటువంటి శుక్రవారం రోజున జరిగినటువంటి పరిస్థితులు. సో అప్పుడు ఇక్కడ మనకి కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే ఇది స్టే కోసం కోరతారు, అదేంటే స్టే కోసం కోరతారు. స్టే కోసం కోరినప్పుడు వెంటనే తాత్కాలిక ఉపశమనం అంటారు దీన్ని, అర్థమైందండి? అంటే తాత్కాలిక ఉపశమనం, దానికి అక్కడ ఉన్నటువంటి సమస్య అంతా కూడా పూర్తిగా అయ్యే వరకు కూడా ఏం చేస్తున్నారు, ఆ సమస్యని పరిష్కరించడానికి, సమస్య ఉన్నప్పుడు దాన్ని పరిష్కరించాలి. కాబట్టి నంబర్ ఆఫ్ కేసెస్లో అయితే కనుక సుప్రీంకోర్టు కానీ రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి హైకోర్టులు కానీ సో రకరకాల సందర్భాలు చెప్పి ఒకవేళ ఒకవేళ వాళ్ళు ఆ స్టే ఇచ్చినా కానీ వాళ్ళు దాన్ని పట్టించుకోకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటారు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్, ఆ గతంలో గత గవర్నమెంట్ ఉన్నప్పుడు నాకు గుర్తున్నంత వరకు కూడా గత గవర్నమెంట్లో ఉన్నప్పుడు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఏం చేశారు, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని శిరసా వహించకుండా ఉన్నారు కాబట్టి వారు కోర్టు ధిక్కారానికి వేసి వారికి సో కొన్ని రోజులు వాళ్ళు ఏం చేయాలన్నది కూడా వాళ్ళకి కోర్టు అయితే కనుక నిర్ణయించబడింది. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోండి, అర్థమైందా? సో మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది శుక్రవారం రోజున. సో అంటే కౌంటర్ వేస్తే ఏం జరుగుద్ది, కౌంటరు ఒకవేళ అటెండ్ కాకపోయినా కానీ అటెండ్ కాకపోయినా కానీ జరిగేటువంటి పరిస్థితులు ఇవన్నీ మీకు అంటే రకరకాల అపోహలు అయితే కనుక తీసేయండి. సో అక్కడ ఉన్నటువంటి కేసు పరిస్థితి ఇరవై మూడో తారీఖున ఉంది. సో గతంలో ఉన్నటువంటి కేసులన్నీ కూడా ఏమొచ్చాయి అన్నది కూడా నేను మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి తీర్పులు కానీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు కానీ శుక్రవారం రోజున స్టే ఇచ్చినటువంటి పరిస్థితులు ఏంటో మీరు చూసుకోండి, తప్పేమి కాదు. గూగుల్ ఉంది, అన్ని విషయాలు కూడా మీకు అర్థమవుతూ ఉంటాయి, అంతేనా? అంతేగాని శుక్రవారం కోర్టు ఏమో కోర్టుని ఇక్కడ వాళ్ళు ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు రకరకాలుగా దయచేసి. మరి కొంతమంది ఏం చెప్తున్నారంటే ఆ కేసులకు సంబంధించి కేసు వీళ్ళు ఏదో చూసినట్టు, సో ఎక్కడెక్కడ చూస్తారు కేసులు చూసి అంటే కొంతమంది సమస్య ఉన్నటువంటి వెళ్ళినటువంటి వాళ్ళని తప్పుదోవ పట్టిస్తా ఉన్నటువంటి పరిస్థితి. దయచేసి ఎవ్వరు కూడా మీరైతే కనుక తొలగిపోకండి. ఏమండి, చదువుకునే వాళ్ళు చదువుకోండి, న్యాయస్థానంలో ఉన్నప్పుడు న్యాయస్థానాలు వాటిని చక్కగాను క్షుణ్ణంగా పరిశీలన చేసి అవి ఇచ్చినటువంటి ఎవిడెన్స్ ఎవిడెన్స్లు బట్టి, రెండు ఇక్కడ కౌంటర్ వేసినటువంటి దాన్ని బట్టి కూడా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టుగా మనకి అవకాశం అయితే కనుక ఉన్నది. దయచేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. అలాగే చదువుకునే అభ్యర్థులు ఎవరో మిమ్మల్ని మానేసి అది చేయండి ఇది చేయండి అని మీకు ఏమి ఎవరో ఏం చెప్పట్లేదు. సో చదువుతూ ఉంటుంటే వాళ్ళు వీళ్ళు పనికిరానటువంటి వాళ్ళు, అదొక్కడే గుర్తెట్టుకోండి దయచేసి.